డుంబు ఫ్రెండ్స్ అందరికీ హాయ్, ఎలా ఉన్నారు మీరందరూ?
ఎలా జరిగాయి ఈరోజు మీ ఇంట్లో గణపయ్య సంబరాలు?
నేను ముందు వీడియోలో పోస్ట్ చేశాను కదండి, చిన్నపిల్లలు గణపతిని తెచ్చారు అని చెప్పి. చూడండి, ఫైనల్గా వాళ్ళు ఇలా సెలబ్రేట్ చేశారనమాట. ఈ ప్రసాదాలు కూడా ఇంటింటి నుంచి తెచ్చామన్నమాట, ఒకే ఇంటి ప్రసాదం కాదు. ఈరోజు బొజ్జ గణపతికి రకరకాల ప్రసాదాలు అనమాట, రకరకాల అమ్మ చేతి వంటల నుండి.
సో నాకు తెలిసి మా చిన్ని బొజ్జ గణపతయ్య చాలా హ్యాపీగా ఫీల్ అయి ఉంటారు, ఎందుకంటే
చాలా అమ్మల చేతితో చేసిన వంటలు రుచి చూశారు కదా, అందుకు మా చిన్ని గణపయ్య వెరీ హ్యాపీ.
ఇక
నేనైతే మీకు చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలో మా బస్తీలో ఉన్న చాలా గణపతి విగ్రహాలను చూపిస్తాను అని చెప్పి ఇప్పుడు నేను మీకు చూపిస్తానన్నమాట. విగ్రహాలు అయితే చాలా బాగున్నాయండి. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క యూనిక్గా ఉందన్నమాట విగ్రహం. చాలా డెకరేట్ చేశారు, చాలా బాగా చేశారు.
ఫస్ట్ బస్తీలో ఉన్న విగ్రహాలను చూసే ముందు మా ఇంట్లో ఉన్న గణపతిని చూడాలి కదా. చూడండి, మా ఇంట్లో మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. మేము పూజకి కావాల్సినన్ని రెడీ చేసాము. మా అత్తమ్మ గారేమో వంటలు ప్రిపేర్ చేశారనమాట. చూడండి, మేము ఇలా డెకరేట్ చేసామన్నమాట. సింపుల్గానే చేసుకున్నామండి, పెద్దగా ఏం హడావిడిగా ఏం చేయలేదు.
డెకరేషన్ అంతా కంప్లీట్ అయ్యాక ప్రసాదాలన్నీ దేవుడి నైవేద్యంగా పెట్టి హారతి ఇచ్చి
అందరం నమస్కారం చేసుకున్నాము. మేము పూజ చేసే టైంలో డుంబు పడుకున్నాడు అనమాట, లేకపోతే అంతా చిందరబందర చేసేవాడు. డుంబు నిద్ర లేచిన తర్వాత డుంబు దగ్గర హారతి ఇప్పించి నమస్కారం చేయించానండి. చూడండి ఎలా నమస్కారం చేస్తున్నాడు, గోవింద చెప్తున్నాడు, వాడే నమస్కారం చేస్తున్నాడు. చాలా బాగా చేస్తున్నాడు కదా. చిన్నపిల్లలు ఏం చేసినా క్యూట్గానే ఉంటుంది.
ఆగండి ఆగండి, నేను మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. మేము గణపతిని ఈరోజు నిమజ్జనం చేసామన్నమాట. ఎకో ఫ్రెండ్లీ గణపతి కదా, అందులో నుండి చెట్టు వస్తుంది కదా, మేము ఇంట్లోనే నిమజ్జనం చేసుకోవచ్చు అనమాట ఆ పార్ట్లో. అందుకే మేము ఇంట్లో నిమజ్జనం చేసాము.
ఇది లోపల
సీడ్స్ ఉన్నాయండి, వీళ్ళు సీడ్స్ పెట్టేశారు. ఈ సీడ్స్ చూడండి ఎలా ఉన్నాయో.
ఒక రకం
అయితే మెంతులండి, ఇందులో మెంతులు ఉన్నాయన్నమాట. ఇంకో రెండు రకాలు నాకు దీనికోసం మళ్ళీ మనం ఆన్లైన్లో ఆర్డర్ చేసి మళ్ళీ దీనికి సపరేట్గా కాస్ట్ ఉంటుంది అనమాట.
దీనికోసం
చూడండి ఎలా ఉంటుందో. ఇదే మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు కదా, చాలా ఈజీగా మనకు నచ్చే విత్తనం వేసుకోవచ్చు కదా. మన పూల మొక్కలైనా పండ్ల మొక్కలైనా కూడా వేసుకోవచ్చు కదా, మనకు నచ్చినవి వేసుకోవచ్చు. ఇలా అయితే
మా డుంబు దొరికిందే ఛాన్స్ కదా అని వాటర్ అన్ని గణపతి మీద పోయకుండా వాడి మీద పోసుకుంటున్నాడు. వాడికి ఎలా పోయాలో చేత కావడం లేదు. ఇందుకేనేమో పిల్లలు దేవుడితో సమానం అంటారు. పిల్లలు చేసే ప్రతి పని చాలా క్యూట్గా ఉంటుంది కదా.
ఇప్పుడు నేను మీకు మా గల్లీలో ఉన్న బొజ్జ గణపతి విగ్రహాలన్నీ చూపిస్తాను, వన్ బై వన్ చూసేయండి. చూడండి, చాలా బాగా చేశారు కదండి. వీధికి ఒకటి పెట్టారనమాట విగ్రహము, బాగా సెలబ్రేట్ చేశారు.
సంవత్సరం
సంవత్సరం మొత్తం సేవింగ్స్ చేసుకున్న డబ్బులన్నీ మనం పండగల కోసం బాగా ఖర్చు చేస్తాం కదా. అంతేకాదండి, మనం ఇష్టంగా చేసే ఏ పనైనా చాలా తృప్తినిస్తుంది అనమాట.
ఫర్ ఎగ్జాంపుల్, మనం ఇప్పుడు వంట చేస్తాం కదా, మనం ఇష్టంతో చేస్తే వంట చాలా బాగా వస్తుంది, వాళ్ళు కూడా బాగా తృప్తిగా తింటారండి.
తినేది.
అదే మనం ఇష్టం లేకుండా చేస్తే వంట సరిగ్గా రాదు. ఒకసారి ట్రై చేసి చూడండి.
మన బుజ్జి ఉండ్రాలయ ఉత్సవాలు అంత ఇష్టంగా చేస్తాం కాబట్టి అంత వైభోగంగా జరుగుతుందండి ఈ పండగ అనేది.
ఫైనల్లీ ఎలా అయితే నేను చూడండి, చాలా బాగున్నాయి కదా విగ్రహాలు.
ఇప్పుడు నేను మీకు ఒక యూనిక్గా ఉండే విగ్రహం చూపిస్తానండి. చూడండి అసలు ఈ విగ్రహం ఎంత బాగుందో. స్వామి వాళ్ళ చేతుల మీద తంబు మీద ఒక బుజ్జి వినాయకుడు కూర్చో ఉన్నాడు చూడండి, చాలా బాగుంది కదా. ఇది తిరుపతిలో ఇప్పుడు నేను చూసిన వాటికంటే చాలా పెద్ద విగ్రహం అండి. ఇంకా ఉన్నాయి, మేము చాలా ఏరియాస్ తిరగలేదన్నమాట. ఒక 4, 5, 6 ఆ స్ట్రీట్లో తిరిగాము. అందులో ఈ విగ్రహం చాలా బాగుందండి. వీళ్ళు చాలా బాగా చేస్తున్నారనమాట గ్రాండ్. చాలా వెయిట్ ఉందంటండి ఈ విగ్రహం. అక్కడ మాట్లాడుకుంటున్నారు అందరూ. చాలా బాగుంది కదా. మీ ఏరియాలో ఎలాంటి విగ్రహాలు పెట్టారు, ఏంటి విశేషాలు, ఎలా పండుగ జరిగింది కామెంట్ చేయండి. అండ్ ఫైనలీ మా వీధిలో చిన్నపిల్లల విగ్రహం చూడండి, ఇక్కడికి వచ్చేసామన్నమాట. తిరుపతిలో అన్ని బొజ్జ గణేశాలు చాలా అలంకారంగా ఉన్నాయండి, మెల్లమెల్ల మెరిసిపోతున్నాయి. కానీ మా బుజ్జి సుముఖ మాత్రం చీకట్లో ఉన్నారనమాట, లైట్ కూడా లేదు. కానీ లైట్ వేయడానికి అరేంజ్ చేస్తున్నారనమాట. డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా చేస్తున్నారండి తిరుపతిలో అక్కడక్కడ గణపతి విగ్రహాల దగ్గర. కానీ మా బుజ్జి గణపతికి మా వీధిలో పిల్లలే డ్యాన్స్ చేశారనమాట. చాలా బాగా చేస్తున్నారు కదా. అందులో హ్యాపీనెస్ ఉంటుంది, ఈ డ్యాన్స్ చిన్నపిల్లలు వేసే డ్యాన్స్లో కూడా హ్యాపీనెస్ ఉంటుంది అనమాట. ఎవరి ఇష్టం వాళ్ళది. కానీ చూడండి వీళ్ళు ఎంత చక్కగా వేస్తున్నారో, చాలా బాగా అనిపించింది నాకు. అక్కడ వెళ్ళి కూర్చొని అందరం మాట్లాడుకుంటూ అలా వేయండి, మీరు వేయండి, వెళ్ళండి అని చెప్తూ చాలా బాగుంది. ఇష్టమైతే మనం కూడా వాళ్ళతో కలిసి వేయచ్చు అనమాట. చాలా బాగుంది కదా, చాలా సంతృప్తిగా అనిపించిందండి.
ఫైనల్ చూసేసారు కదండి మా vinayaka chavithi ఈరోజు ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఏమేం చేశారండి కామెంట్ చేయండి ప్లీజ్. ఓకేనండి, ఉంటాను మరి, బాయ్, జాగ్రత్త, స్మైల్ ప్లీజ్.